Andhra Pradesh రాష్ట్ర ప్రజలకు హెచ్చరిక. ముంచుకొస్తున్న మొంథా తుఫాను. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర తుఫాన్గా మారనుంది. ఇరవై ఏడో తారీఖు పొద్దున్నే తీవ్ర తుఫాన్గా మారి ఇరవై ఎనిమిదో తారీఖున కాకినాడ కోస్టల్ ఏరియాలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించారు. ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు విశాఖ జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం దాకా వెళ్లే అవకాశం ఉంది. అలాగే నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, బాపట్లకు కూడా ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వారు హెచ్చరించారు. అందువలన కృష్ణా జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, అన్నమయ్య జిల్లా, బాపట్ల జిల్లాలకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు అన్ని స్కూళ్ళకి సెలవుగా ప్రకటించాయి. అలాగే చీరాల డివిజన్లో సోమవారం నుంచి మూడు రోజుల పాటు మరియు వైజాగ్లో కూడా మూడు రోజుల పాటు అన్ని ప్రభుత్వ స్కూళ్లను మరియు ప్రైవేట్ స్కూళ్లను హాలిడేగా ప్రకటించాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే అత్యవసర పరిస్థితిలో తప్ప ఎవరు దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. అలాగే ఈ స్కూళ్ళకి సెలవులు ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లల్ని ఇంటి దాటి బయటికి పంపవద్దు. ఎందుకంటే నిండుకుండలాగా అన్ని చెరువులు, కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. వాళ్ళు ఈత సరదాతో బయటికి వెళ్లి ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు. దయచేసి పెద్దలు పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ మూడు రోజులకి కావాల్సిన నిత్యావసర సరుకులు, కూరగాయలు, పాలు, పెరుగు లాంటివి ఏమైనా కావాల్సి ఉంటే ముందే తీసుకొచ్చి పెట్టుకోండి. దయచేసి మీరు బయటికి వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని కోరుకుంటున్నాను. మన ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు సురక్షితంగా ఉండండి, మీ ఫ్యామిలీని సురక్షితంగా ఉంచండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్ నుంచి డైలీ వస్తుంటాయి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.